ఆంధ్రప్రదేశ్లో గోదాముల్లో రేషన్ బియ్యం అవకతవకల మీద మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. గతంలో ఒకసారి నోటీసులు ఇచ్చినప్పటికీ వారి కుటుంబ సభ్యులు చూశారో లేదో అనేటువంటి సందేహంతో మరోసారి వారికి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యాం అంటూ కూడా కృష్ణా జిల్లా ఎస్పీ తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ రేషన్ బియ్యం అవకతవకల విషయంలో పేర్ని నాని కుటుంబాన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో అసలు పేర్ని నాని కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు, ఈ కేసులో ఏం జరగబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పేర్ని నాని కుటుంబం ప్రస్తుతం ఎక్కడుంది? ఆ కుటుంబానికి గోదాముల్లో రేషన్ బియ్యం అవకతవకల మీద మరోసారి నోటీసులు ఇచ్చేందుకైతే కృష్ణా జిల్లా పోలీసులు సిద్ధమవుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఈ కేసులో ఏం జరుగుతోంది?
కృష్ణ గారు, హాస్యాస్పదంగా లేదా? మరోసారి ముందిచ్చిన నోటీసులు చూసుకున్నారో లేదో అంటే చూసి చూడడం కన్నా వాళ్ళకి ఏమన్నా గోడ వెనకాల ఇంటి వెనకాల అంటిస్తారా? ఖచ్చితంగా ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇంటి గుమ్మం ముందు అంటించడమో అంత ఈ రాష్ట్రంలో పెద్ద చర్చ జరుగుతుంది. అంటే ఆ విషయాలు తెలియనట్టు చాలా చాలా విచిత్రంగా ఉంటాయి కొన్ని కొన్ని. ఎందుకంటారా, గత ఐదు సంవత్సరాల్లోనే పోలీసులకు ఒకటే పని, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళు అరెస్ట్ చేయడం మాత్రమే. మిగతాది మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు వెళ్ళి ఏదైనా సమస్య మీద వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయమన్నా కూడా అలా అధికార పార్టీ వారు చెప్తేనే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యేది. అటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో. అప్పుడు మంచిగా చేసినా కూడా అరెస్ట్ చేసేవారు, గోడలు దూకేవారు, తెల్లవారుజామున వచ్చేవారు, అనారోగ్యంతో ఉన్నా అరెస్ట్ చేసేవారు. ఇప్పుడు న్యాయబద్ధంగా ప్రభుత్వమే కేసులు పెడుతున్నా కూడా అరెస్టులు చేయడానికి మీనమేషాలు. అసలు ఏం జరుగుతుంది? పేర్ని నాని చిన్న వ్యక్తి కాదు, మాజీ మంత్రి, రాజకీయ కుటుంబం ఉన్న నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, అనేక ఆస్తుపాస్తులన్నీ కూడగొట్టుకున్న వ్యక్తి బందర్ నాని గారు. గతంలో అసలు ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక మాట మాట్లాడాలి వెంటనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి ప్రతిపక్ష పాలన తిట్టడానికి రెడీగా ఉండేవాడు. ఆ వ్యక్తి ఆయన భార్య మీద ఉన్నటువంటి పేరు పైన ఉన్నటువంటి గోదాముల్లో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి అని పదిహేను రోజులు బట్టి నోటీసులు ఇచ్చే చేసి పోలీసులకి నోటీసులు ఇస్తే బృందాలు బృందాలుగా వెతుకుతున్నాం కానీ దొరుకుతలేదు అంటే వీళ్ళకి. ఎవరు నమ్ముతాడండి ఇవన్నీ? దొంగ పోలీస్ ఆటలో రాంగోపాల్ ఇష్యూ కూడా అదే. అప్పుడు కూడా ఇదే మాట, బృందాలుగా విడిపోయి వెతుకుతున్నామని. ఆయన శుభ్రంగా హైదరాబాద్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే ఛానల్స్లకేమో ఇంటర్వ్యూస్ ఇవ్వడం అది చేస్తున్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అప్పట్లో గుర్తుందా మీకు?
అవును.
వాళ్ళ తమ్ముడిది ఏమైపోయింది తెలియదు. ఇప్పుడు వైజాగ్ మన కాకినాడ సంబంధించి పోర్టుకి సంబంధించి డైరెక్ట్గా సంబంధించినటువంటి కేవీ రావు గారే నన్ను గన్నపెట్టి మళ్ళీని కొన్ని వేల కోట్లు ఉన్న ఆస్తుల్ని నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి రాయం చేసుకున్నారా అని చెప్పేసి అని అతను స్వయంగా వచ్చి చెప్పినా ఎటువంటి అరెస్టులు లేవు.
సరే, మనమేమంటున్నాం, చట్టబద్ధంగా ఏదైనా ఖచ్చితంగా చేస్తారంట. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందండి, మీరు చర్యలు తీసుకోండి అంటది. పోలీసులు వెళ్ళాలి, వాళ్ళు అరెస్ట్ చేయాలి, కోర్టుకు హాజరుపరచాలి, కోర్టు ఏ విధమైన డెసిషన్ తీసుకుంటుందో ఇది ఒక ప్రాసెస్గా జరగాలి. కనీసం అరెస్ట్ చేయడానికి మనుషులే దొరుకుతలేదంట. లుక్ లుక్అవుట్ నోటీసులు ఇచ్చారట. అలా విదేశాలు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఇండియాలో ఉన్నారు కదా. గతంలో నేను అంటుంది కృష్ణ గారు, ఆ జత్వానీ కేసు చూసాం, ముంబై నటి జత్వానీ కేసు. ఆగ మేఘాల మీద స్పెషల్ ఫ్లైట్ వేసుకెళ్ళిపోయి అక్కడి నుంచి ఆ అమ్మాయిని తీసుకొచ్చేసి నలభై రోజులు బంధించి ఇంత చేసిన అత్యుత్సాహం ఏమైపోయింది? నేను అంటుంది అప్పుడు ఉన్నటువంటి అత్యుత్సాహం ఎందుకు ఇప్పుడు ఎందుకు నీరుగారిపోయింది? న్యాయబద్ధంగానే చేయమంటున్నారు కదా, మిమ్మల్ని చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు ఏమీ చేయమని ఎవ్వరు చెప్పట్లేదు. లేకపోతే పలానా వాడిని తీసుకొచ్చేయండి, తలుపులు వేసి కొట్టండి, ఆ వీడియో మాకు చూపించండి అనేటువంటి ఎవరో అడగట్లే. అటువంటి శాడిజం మనుషులు ఎవరూ లేరు. మీరు హ్యాపీగా మీ మీ బాధ్యత మీరు నెరవేర్తించండి అంటే ప్రజల్లో అనుమానాలు సార్ కృష్ణ గారు ఇదన్నీ. పేర్ని నాని వ్యక్తి దొరుకుతలేదంట, భార్య దొరుకుతలేదంట, వాళ్ళ అబ్బాయి దొరుకుతలేదంట, నోటీసులు ఇచ్చారంట, నేను రాలేదంట, మరోసారి నోటీసులు ఇస్తారంట. నేనంటే సామాన్య విషయాలు ఇలాగే చేస్తారా మీరు? ఈడ్చి వచ్చారా మీరు? ఎక్కడున్నా టెక్నాలజీ పెరగలేదా? ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినా ఆ మనిషి ఎక్కడున్నాడో కనిపెట్టేటువంటి టెక్నాలజీ ఇక్కడ ఉంది. ఎందుకు చేయబోతున్నారంటే ఏంటి ఇంకా మత్తు ఎందుకు వదలలేదు మీకు? గత ప్రభుత్వ తాలూకు మత్తు ఎందుకు వదులుతలేదు? లేకపోతే మీ మీద ఏమైనా ప్రెషర్స్ ఉన్నాయా? అతను అరెస్ట్ చేయొద్దని చెప్పేసి వేరే వాళ్ళు అధికార పార్టీలో వారికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా కొంచెం మిమ్మల్ని అడ్డుకుంటున్నారా?
ఇప్పుడు సేమ్ అదే ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అసలు మాజీ మంత్రి పేర్ని నాని ఈ రేషన్ అవకతవకల విషయంలో అరెస్ట్ అవ్వడం ఖాయమా లేదా అనేది ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి.
ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు సార్, దాంట్లో నో డౌట్.
ఓకే,
ఆలస్యం అవుతుందేమో కానీ అలక్ష్యం మాత్రం కాదు. వీళ్ళు ఎన్ని యాక్ట్ చేసి అదే అంటున్నాను.
ఎందుకు ఆలస్యం అవుతుంది?
ఇప్పుడు నేను అంటుంది కృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వ్యక్తులుగా వాళ్ళు ఎంత నిజాయితీగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసినా కూడా సరిపోదు, కింద వ్యవస్థలు పనిచేయాలి. ఇప్పుడు చంద్రబాబు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పత్తి బస్తా పొడిచి ఇది రేషన్ బియ్యమా మామూలు బియ్యం చెక్ చేయరు కదా.
అవును,
చేయాల్సిన బాధ్యత ఎవరితో వాళ్ళు చేయాలి. వాళ్ళు సరిగ్గా చేయకపోతే సరే కొత్తగా అధికారంలోకి వచ్చాం, చాలా కష్టపడి వచ్చాం కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలనే ఉద్దేశం వచ్చిందనుకోండి, ఏ పార్టీ వారైనా సరే వచ్చిందనుకో, పైన వాళ్ళు ఏం చేయగలరు? నేను అంటే నేను పదే నేను ప్రజల తరపునే మాట్లాడుతున్నా. రేషన్ బియ్యం కొన్ని కొన్ని వందల కిలోమీటర్ల నుంచి కాకినాడ పోర్టుకు వస్తుంది కృష్ణ గారు. ఆ స్థానిక ఎమ్మెల్యే తెలియకుండా వస్తుందా? స్థానిక పోలీసులు తెలియకుండా వస్తుందా? స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలియకుండా వస్తుందా? విజిలెన్స్ తెలియకుండా వస్తుందా? అందరూ కుమ్మక్క అయితేనే కాకినాడ పోర్టు లోపలికి ఎంటర్ అవుతుంది అది.
స్థానిక ఎమ్మెల్యే ఎవరు? మీ వాళ్ళే కదా.
ఎవరైనా, నేను అంటుంది వీళ్ళనే కాదు, ఎవరైనా సరే బాధ్యత వహించవలసిందే. నేను నేనే అంటున్న మాట కదా సార్ కృష్ణ గారు, చంద్రబాబు గారే అన్నాడు, వార్నింగ్ ఇచ్చాడు ఆయన.
అవును,
కింద మీ అందరూ కూడా చక్క చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేమే చర్యలు ఉంటాయని చెప్పి సొంత పార్టీ వరకే అని హెచ్చరిక ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడాను తప్పు ఎవరిదైనా సరే నా తమని లేదు, ఎవరైనా సరే ఉపేక్షించేది అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు.
ఉపేక్షించేది లేదు.
అంటే వాళ్ళ దృష్టి కొన్ని వచ్చి ఉంటాయి.
ఇదే విషయంలో పేర్ని నాని విషయంలో కొంతమంది సహాయం చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు సమంజసం? పైనటువంటి అధిష్టానం తెలియకుండా ఉండదు కదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉంటాయి కదా, ఖచ్చితంగా హెచ్చరికలు ఉంటాయి.
జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు కాకినాడ సీపోర్ట్లో జరిగినటువంటి అంశాల్లో కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారని గ్రహించే ఆయనే నేరుగా ఆ రోజు షిప్ దగ్గరికి వెళ్ళారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
ఎక్కడ సార్ కృష్ణ గారు మన కలెక్టర్ మీటింగ్లో ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారు, మూడు చెక్ పోస్టులు పెట్టినా దాటుకుంటా ఎంత అల్లరి చేసినా ఎంత చేసినా ఎంత పట్టుకున్నా కూడా మూడు చెక్ పోస్టులు పెడితే దాటుకుని వెళ్ళిపోతున్నాయంటే ఏంటి, ఎక్కడ జరుగుతుంది లోపం? మీ మేము చెప్తున్నా కాదు, మీ అధికారులు మీ అందరూ సహకరించాలి, లేకపోతే ఈ అన్యాయాన్ని అరికట్టలేం మనం అనేటువంటి స్వయంగా వాళ్ళే చెప్తున్నారండి. వాళ్ళే నెత్తినోరు కొట్టుకుంటున్నారు. మన ప్రభుత్వం పైకి ఇంకో మాట కూడా ఉన్నారండి వాళ్ళు, చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఏదైతే వద్దనుకున్నారో ఆ పనులు కానీ మళ్ళీ చేస్తే ప్రజలు ఒప్పుకోరు, సరైన సమయంలో మళ్ళీ తేడా కొట్టేస్తుంది. మనం అందరం కూడా మాతో పాటు మీరు అందరూ కూడా కిందనటువంటి అధికార యంత్రాంగం అందరూ కలిసి రావాలి, కలిసికట్టుగా పనిచేసుకుంటూ వెళ్ళాలి. మన రాష్ట్రాన్ని తిరిగి గాడి గాడి పెట్టే పనిలో మీ అందరూ ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నాం, మాకు మీ సహకారం కావాలని రిక్వెస్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు జరుగుతుంది అదే. ఇంతమంది రాంగోపాల్ వర్మ మీకు ఎంత ఇష్యూ నడిచింది మీకు తెలుసు, మీరు చూశారు కదా. బృందాలుగా బట్టి వీడు వెతుకుతున్నాం దొరకట్లేదంటే ఎవరు నమ్ముతారండి?
నాలుగు బృందాలుగా పోలీసులు రాంగోపాల్ వర్మ కోసం గాలింపు చర్యలు చేపట్టారంటూ కొన్ని వార్తలు చూసాం. ఆయనేమో తన ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్కడికి పోలేదు, నేను ఇక్కడే ఉన్నా అంటూ ఆయన సమాధానం ఇస్తున్నారు.
ఇక్కడే ఉన్నాడు, చక్కగా చెప్తున్నాడు, ఛాలెంజ్ ఇస్తున్నాడు. ఈ దొంగ పోలీసు ఆటలు ఏంటని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు అదే చాలా సమస్యల్లో అనేక కేసులు ఉన్నాయి. ఎందుకు గతంలో ఉన్నటువంటి అత్యుత్సాహం ఇప్పుడు ఎందుకు కనీస ఉత్సాహం ఎందుకు చూపించలేకపోతున్నారు? గతంలో అత్యుత్సాహం చూపించారు, ఇప్పుడు కనీస ఉత్సాహం ఎందుకు చూపించలేకపోతున్నారు పోలీసులు? అంటే ఇంకా ఆ లేరు పెద్దలు. నిజంగా పోలీసు వ్యవస్థ అంతా కుళ్ళిపోయిందని అన్నాం, అద్భుతమైనటువంటి పోలీసు అధికారులు ఉన్నారండి. కానీ కొంతమంది లేరు ఉంది, ఆ మత్తు వదులుతలేదు ఇంకా వాళ్ళకి. కాకపోతే తప్పదు, మొత్తం పోలీసు వ్యవస్థను అంతా తీసేసి కొత్త వ్యవస్థను పెట్టలేం కదా, ఉన్న వాళ్ళతో చేయించుకోవాలి. అదే జరుగుతుంది. ఆరు నెలలు అయిన తర్వాత కూడా మనం ఇంకా తవ్వుతున్నాం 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 అంటే రోజుకో ఇష్యూ వస్తుంది. అంటుంది అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కాకినాడ పోర్టుకు సంబంధించింది ఆ నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరి ద్వారా ట్రాన్స్ఫర్ అయినాయి? సరే, పేర్నానికి సంబంధించి ఆల్రెడీ డీడీలు తీసేస్తున్నారు అని చెప్పేసి అన్నారు కోటి ఇరవై లక్షలకి. ఆ డబ్బులు ఎవరు సమకూర్చారు? వాళ్ళు కనపట్లేదు సరే కదా, పోనీ పక్కన పెట్టండి. ఆ డబ్బులు సమకూర్చి ఎవరు డీడీలు ఇచ్చారు కదా, ఆ ఇచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళ వెనకాల ఎవరున్నారు? మరి ఇవన్నీ బయట రావాలి కదా. ఖచ్చితంగా కొంచెం నత్తనడక నడు నడుస్తున్నాయి విచారణ సంస్థలు కానీ పోలీసులు కానీ. వాళ్ళ మత్తు వదిలిచే కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చేపడుతుంది. ఇంట్లో గమనిస్తుంది ఏంటి ఎవరంటే వ్యక్తులు అని చెప్పి గమనిస్తుంది. ఖచ్చితంగా చెల్లంటే కృష్ణ గారు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, అందరూ కటకటాలు నిలబడవలసిందే.
ఓకే
ఎవరైతే జగన్ ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా చేశారో, మళ్ళీ మేము మందే ప్రభుత్వం ఉంటుందని చెప్పి అత్యుత్సాహం చూపించారో వాళ్ళందరూ కూడా కటకటాల వచ్చి లెక్క పెట్టవలసిందే. కాస్త ఆలస్యం ఉందంతే.
okay sir, thank you so much అండి.